శ్రీ మాత్రే నమః. మిత్రులారా, చిన్న మాట. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్లో, యూట్యూబ్లో మీకు కష్టాల్లో ఉన్నారా, పలానా కోయ గురూజీని కలవండి, కోయ రాజుని కలవండి, మీ యొక్క చేతి చూసి ముఖము చూసి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తారు అంటారు. మిత్రులారా, అలాంటి వ్యామోహంలోటి అలాంటి వారిని నమ్మవద్దు. ఈ రో మన యొక్క భారతదేశంలో అలాంటి పుణ్యపురుషులు చాలా అరుదుగా ఉన్నారు. లేరని చెప్పను, ఉన్నారు. కాకపోతే మిత్రులారా, మీ యొక్క కష్ట నష్టాల్లో ఉండి వాళ్ళ చేతిలో డబ్బులు పోగొట్టుకోవద్దని ఒక చిన్న మనవి. మనల్ని సర్వదా కాపాడే వ్యక్తులు మన గ్రామ దేవతలు, మన కుల దేవతలు, మన ఇంట్లో దేవతలు, మన రాముల వారు, లక్ష్మణస్వామి, పార్వతీ పరమేశ్వరుడు, మన అమ్మవారు అందరూ ఉన్నారు. మనసు విప్పి మీ కష్ట ఆ స్వామికి చెప్పుకుంటే, ఆ దేవీ దేవుళ్ళకి చెప్పుకుంటే మనకు కష్టాలను గట్టెక్కిస్తారు మిత్రులారా. ఒక్కసారి కాకపోయినా పదోసారైనా నూట ఒక్కసారైనా మన యొక్క కష్టాలను గట్టెక్కించేవాడు ఆ పరమేశ్వరుడు ఒక్కడే. కృష్ణార్పణం.